Welcome to Star9 News.
Prakasam జిల్లా పెద్ద దోర్నాలలోని స్థానిక బీసీ కాలనీలో యాంటీ లార్వా కార్యక్రమంలో భాగంగా విద్యా సబ్ యూనిట్ అధికారి సిహెచ్ రమేష్, మలేరియా సూపర్వైజర్ ఇజ్రాయిల్ ఆధ్వర్యంలో ఇంటింటికి తిరుగుతూ నీటి నిల్వ ఉన్న తొట్లను, డ్రమ్ములను ఖాళీ చేశారు. అనంతరం నీరు నిల్వ ఉన్న ప్రాంతాల్లో ఎబెట్ ద్రావణాన్ని పిచికారీ చేశారు. స్థానిక ప్రజలకు సీజనల్ వ్యాధులు రాకుండా తగు జాగ్రత్తలు వైద్య సిబ్బంది తెలియజేశారు. ఎక్కడ కూడా నీరు నిల్వ ఉండేటట్లు చూసుకోవాలని, ఉన్నట్లయితే దోమలు వ్యాపించి అనేక జబ్బులకు కారణమవుతాయని తెలియజేశారు. ఫ్రైడే డ్రైడే పాటించాలని తెలియజేశారు. తద్వారా దోమల వల్ల వచ్చే వ్యాధులను అరికట్టేందుకు వీలుంటుందని, మరీ ముఖ్యంగా మలేరియాను, డెంగ్యూను వ్యాధులను నిర్మూలించేందుకు అవకాశం ఉంటుందన్నారు. అనంతరం బీసీ కాలనీ మహిళలకు, పిల్లలకు, పెద్దలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం అంగన్వాడీ కేంద్రం సెంటర్ కోడ్ 412 సందర్శించి ఆహార పదార్థాలను మరియు నీటిని పరిశీలించారు. అంగన్వాడీ కార్యకర్త పి మల్లీశ్వరి దేవికి తగు సూచనలు, సలహాలు వైద్య సిబ్బంది తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సబ్ యూనిట్ అధికారి CH Ramesh, malaria supervisor Israel, ANM Padmavathi, ASHA వర్కర్లు సుకన్య, రాణి, అంగన్వాడీ టీచర్స్ మల్లేశ్వరి దేవి తదితరులు పాల్గొన్నారు.
మూత శుభ్రంగా పెట్టుకోవాలి. అలా నీటి మీద మూతలు పెట్టుకోకపోతే దోమల లార్వా పెరిగి దోమల వలన మలేరియా, డెంగ్యూ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చిన్నపిల్లలు ఉండే ప్రాంతం కాబట్టి మీరు ఈ రాకుండా చూడాలి. చూసే బాధ్యత మీ మీద. అట్లా చేసినట్టయితే మనం ఈ సీజన్లో దోమల వలన వచ్చే వ్యాధిని మనం అరికట్టిన వాళ్ళం, దోమల బారిన పడకుండా మనం జనాలను కాపాడిన వారు అవుతాం. ఈ సీజన్లో దోమలు ఎక్కువగా పెరుగుతాయి. దోమలు పెరిగి దోమల వలన వచ్చే వ్యాధులు ఏమేమిటి? డెంగ్యూ, మలేరియా, మెదడువాపు వ్యాధి, బోధకాలు, ఫైలేరియా ఇవన్నీ వస్తాయి. కాబట్టి వీటన్నిటిని రాకుండా చూసుకోవాలంటే మనం శుభ్రంగా తొట్టి కడుక్కొని దాని మీద మూత పెట్టుకోవాలి. దాంతోపాటు మనం ఈ శుక్రవారం ఫ్రైడే డ్రైడే పాటి అమ్మ ప్రతిరోజు వచ్చిన వెంటనే ఈ బిందెను శుభ్రంగా శుభ్రం చేసి మళ్ళా నీళ్లు పట్టుకోవాలి. దాంతోపాటు దీని మీద మూత శుభ్రంగా వేయాలి. శుభ్రంగా మూతలు వేస్తే దోమలు దూరకుండా ఉంటాయి. దోమలు వాలినాయి అంటే మలేరియా, డెంగ్యూ వ్యాధులు వస్తాయి కాబట్టి.